Hi friends, welcome to my channel. ఈరోజు నాకు మంగళవారం పూజ ఉందండి. అంటే గుమ్మడికాయలు నోము పెట్టుకున్నాను అనమాట. సో అందుకని త్వరగా వంట చేయటం కోసం పప్పుచారు sambar and idli పెట్టేశాను అనమాట. త్వరగా అయిపోతుంది కాబట్టి అదే నేను లంచ్లోకి పెడుతున్నాను. అండ్ కొంచెం ఇంకో కూర కూడా చేస్తాను పాప వరకు. సో అందుకని ఇదైతే ఈజీగా ఉంటుందని త్వరగా చేసుకున్నానండి. అండ్ రోజు అయితే 2 or 3 items చేస్తాం కాబట్టి లేట్ అవుతుంది. సో అందుకని ఇది ఫాస్ట్గా అయిపోతుందని చేశాను. అండ్ మా పాపకి చిట్టి ఇడ్లీ ఇష్టం అనమాట. సో మాతో పాటు ఈ చిట్టి ఇడ్లీ కూడా వేసి తనకి పెట్టాను అనమాట. అంటే ఎంత త్వరగా చేసినా అండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ చేసుకొని అయ్యేలోపు నాకు చాలా టైం పట్టింది. డే ఆల్మోస్ట్ హాఫ్ డే అయిపోయింది. సో నెక్స్ట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత, పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత పసుపు గణపతిని చేసుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను ముందుగానే. అంటే స్వామివారి ఫస్ట్ మనం పెట్టుకున్న తర్వాత ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలి కాబట్టి స్వామివారిని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ తెచ్చిన రకరకాల పూలన్నీ అన్నీ అమ్మవారికి డెకరేట్ చేసి పెట్టానండి. నాకు అమ్మవారు అన్నీ డెకరేట్ చేసి పెట్టడం అనేది చాలా ఇష్టము. రకరకాల పూలు పెడితే చాలా అందంగా కనిపిస్తారు కాబట్టి సో అది నేను అన్నీ పెట్టుకున్నాను అనమాట. డెకరేట్ చేసిన తర్వాత నేను అమ్మవారిని అలా చూస్తూ ఉంటాను అనమాట. అంటే బాగున్నారు కదా, అలా చూడటం నాకు చాలా ఇష్టము, అలా చూస్తూ ఉండిపోతాను. సో ఇంకా రకరకాల పూలు ఉంటే అవన్నీ డెకరేట్ చేయడానికి నాకు చాలా టైం పట్టిద్దండి. జనరల్గా మాకు పైన చెట్లు ఉంటవి, ఇంతకుముందు బాగా వచ్చాయి పూలు అనమాట. నాకు హాఫ్ అన్ అవర్ పైనే స్వామిని అమ్మవారిని డెకరేట్ చేయడమే టైం సరిపోతుంది. అంటే రకరకాల పూలు అరేంజ్ చేసుకుని పెట్టడం. ఇంకా లలిత అమ్మవారు వచ్చినప్పటి నుంచి పూలు ఎక్కువగా పెట్టడం రకరకాలుగా ఇంకా బాగా చేయాలనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, అట్లా నీట్గా పెట్టుకుంటాను. అప్పుడే నాకు పూజ చేయాలనిపించింది. పూలు ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటారు కదా, చూడండి ఎంత చక్కగా ఉన్నారో. సో దీపాలు పెట్టిన తర్వాత ఇంకా బాగుంటారని నేను డోర్స్ అన్నీ క్లోజ్ చేసి లైట్ ఆఫ్ చేసి మళ్ళీ వీడియో తీసుకుంటాను. చాలాసేపు అలా చూస్తూ ఉంటాను అమ్మవారిని. అంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది అనమాట అమ్మవారిని, ఆ స్వామివారిని చూస్తూ కూడా. సో అందుకని నేను ఇలా చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ ఇంకా అష్టోత్తరాలు అంటే మనం చేసేవేనండి. కనకధార స్తోత్రం, లలిత అమ్మవారి లలిత సహస్రనామాలు ఇవన్నీ చేసుకున్నాను అనమాట నేను. ఇంకా మణిదీప వర్ణన ఇలాంటివి అన్నీ నాకు చాలా టైం పడుతుంది. ఆల్మోస్ట్ 2 hours పట్టింది. తర్వాత ఇంకా గుమ్మడికాయల నోముది అవి కూడా చదువుకొని అన్నీ చేసేటప్పటికి, అష్టోత్తరాలు అన్నీ చేసేటప్పటికి ఆల్మోస్ట్ 2.5 hours పట్టిందనమాట. అండ్ నెక్స్ట్ ఇట్లా అంతా అయిపోయిన తర్వాత నేను ధూపం వేస్తాను. ఇల్లంతా ఖచ్చితంగా వేస్తానండి. ఆ పూజ అయినప్పుడు ఇంట్లో ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ పోతుందని నేను కంపల్సరీగా ధూపం వేస్తాను. అండ్ ఈ ధూపం వేసే టైంలో కూడా స్వామివార్లు అందరూ అలా చూస్తూ ఉంటానన్నమాట. చాలా అందంగా కనిపిస్తారు, అందుకని నేను అలా చూస్తూ ఉంటాను. సో నాకు ఇష్టమైన టైము, నాకు కావాల్సినటువంటి స్పేస్ ఎక్కడ ఉంటే పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ దొరుకుతుందంటే నాకు దేవుడి గుడిలోనేనండి. దేవుడి దగ్గర కూర్చొని అలా చదువుకుంటూ అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటే నేను చాలా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటాను. ఆ పూజ చేసేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అంత ఇష్టం అనమాట నాకు చేసుకోవటం. అంటే నేను చేసుకునే పూజ ప్రశాంతంగా చేసుకోవాలనేది నా పాయింట్. కానీ అక్కడ కూడా డిస్టర్బ్ చేస్తే నేను చాలా ఏడ్చేస్తాను అసలు. అండ్ నెక్స్ట్ నేను ఇంకా పూజ చేసేటప్పుడు చెప్పాను కదండి, ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు నేను గుమ్మడికాయలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ క్లిప్ లాస్ట్లో పెడుతున్నాను. గుమ్మడికాయలు తెచ్చిన తర్వాత మనం పసుపు మొత్తం గుమ్మడికాయలు మొత్తానికి రాసి బొట్లు పెట్టాలండి. వచ్చిన వాళ్ళకి అంటే తాంబూలంలో ఏంటి అంటే మనం ఈ ఆకుల్లో ఈ గుమ్మడికాయ, బ్లౌజ్ పీస్, పసుపు, కుంకుమ, వక్క ఇవన్నీ పెట్టాలి, పూలు. సో ఇలా నేను మూడింటిని అన్నిటినీ పసుపుతో రాసి చేస్తున్నాను అనమాట. అంటే I mean ready చేసుకుంటున్నాను ముత్తైదులు వచ్చే టైంకి. అంటే పూజ కూడా చేసే టైంకి మొత్తం రెడీ చేసుకొని పెట్టుకోవాలి కాబట్టి అన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. సో చూడండి, పసుపు కుంకుమ అన్నీ పెట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. సో ముందుగా చెప్పాను కదా రెడీ చేసుకుంటున్నానని, తమలపాకులు ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫ్లవర్స్ కావాలంటే మనం మోర్పూలు మళ్ళీ తెప్పించుకొని నేను పెట్టానండి. ఇప్పుడు దేవుడి ముందు పెట్టడం కోసం ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అన్నీ చేసుకొని మనం తాంబూలానికి పిలిచి ఫస్ట్ ఒక పెద్ద ముత్తైదుకి ఫస్ట్ ఇవ్వాలి. అంటే ఏజ్లో ఉంటారు కదండి, వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత మన ఇష్టం ఎవరికైనా ఇవ్వచ్చు. నేను 3 గుమ్మడికాయలు తెప్పించుకున్నాను. మూడుట్లో ఒకటి నేను పెద్ద ముత్తైదుకి ఇచ్చుకున్నాను. తర్వాత మిగతాది ఇచ్చానమాట తెలిసిన వాళ్ళకి. ఇది ఈరోజు వీడియో అండి.